యాంకర్ పట్టు. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం కేంద్రంలో సోమవారం కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతమై సందర్భంగా భారత త్రివిధ దళాలకు మద్దతుగా కొయ్యలగూడెం మండల కేంద్రంలో తిరంగా ర్యాలీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కాశ్మీర్లోని పహల్గాంలో గత నెల 22న ఉగ్రవాదులు జరిపిన దాడిలో 26 మంది టూరిస్టులు మృతి చెందారని, దీంతో ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్రవాదుల స్థావరాలను భారత్ ధ్వంసం చేసిందని, ఆ దాడిలో 100 మందికి పైగా టెర్రరిస్టులు హతమయ్యారని అన్నారు. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అవ్వడంతో తిరంగా ర్యాలీని నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, వీర మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జై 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 జవాన్, జై జవాన్, జై జై.
2వ తేదీన పహల్గావ్లో అమాయక భారత పౌరుల మీద, అమాయకంగా టూరిస్టులుగా వెళ్ళిన భారత పౌరుల మీద ఉగ్రమూకలు దాడి చేశాయో దానికి మనం సమర్థవంతంగా సైనిక ఉగ్ర స్థావరాలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్లో ఆ స్థావరాల మీద మాత్రమే దాడి చేయడం జరిగింది.
ఎవరు? చూద్దాం ఒక 5 నిమిషాలు ఇది అయ్యాక మాట్లాడు.
భారత్ సమర్థవంతంగా ఈ దాడిని తిప్పికొట్టడం, ఉగ్రముఖులు ఏవైతే దాడి చేశాయో ఆ దాడిని తిప్పికొట్టడం జరిగింది. ఈ క్రమంలో మనం ఏదైతే అసువులు బాసారో వీర సైనికులు వారికి సంఘీభావంగా ఈ తిరంగా యాత్ర నిర్వహించడం జరుగుతుంది. భారత ప్రధానమంత్రి, అదేవిధంగా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, భారత పౌరులందరూ కూడా ఈ వీర సైనికులకి సంఘీభావంగా తిరంగా యాత్రలు నిర్వహించాలని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ రోజు పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. జై హింద్, భారత్.
కొద్దిగా అంటే వాళ్ళందరూ వెనక్కి రప్పించేయండి, వెనక్కి రప్పించేయండి. మండల అధ్యక్షులేరి, మండల కిందకి దింపండి. నమస్కారం అండి. మళ్ళీ ఎదురు రావద్దు. భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే, జై.
భారత్ మాతాకి భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
నడవండి. జై జవాన్, జై జవాన్.
జై. ఏమండి కొద్ది కనబడదామండి, అందరు చూస్తున్నారు కదా. స్లోగా జై. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఇటు రండి, వెనక్కి రండి, మీరు కెనాలీలో ఉండండి, రండి. ఏంటి మీ టీడీపీ వాళ్ళు రారేంటి ఈ ప్రోగ్రాంకి? అందరు అక్కడ ఉన్నారు.
ఏమో మరి అది మేము వచ్చాం కదండి.
ఇదేంటి, ఇదేం ప్రోగ్రామ్?
ఇదే మనదే, చాలా దూరం, 1500 అడుగులు పొడుగండి జెండా.
జెండా తీస్తున్నారు, మన దగ్గరికి వచ్చి జెండా.
తీస్తున్నారు.
అదే మీరు ఒకసారి
చిన్న బాబాల నుంచి వెళ్దాం,
వెళ్దాం.
మన ప్రోగ్రామ్ పెట్టిన జెండా తీస్తున్నారు.
పెద్ద జెండా మడత పెడుతున్నారు సార్.
అది
ఈరోజు మీటింగ్ ఉంది సార్. ఈరోజు మీటింగ్ ఉంది సార్ ఏలూరు. మర్చిపోకండి సార్, 3 గంటలు.
పేటంతా దెబ్బలు వేసుకున్నాం సార్.
ఓకే ఓకే.
నీళ్ళు వెళ్తాక లేదు సార్.
ఇదంటే కొంచెం తీయే సార్, మురికి నీళ్ళే ఉన్నాయండి.
నీళ్ళు వెళ్తా లేదు సార్, అస్సలు లేదు సార్. మాకు
ఇది నిండా మురికి నీళ్ళు వచ్చేస్తుంది, వాసన వచ్చేస్తుంది. కొంచెం డ్రైనేజీ
బట్టలు గుంజుకుని నీళ్ళు వెళ్తాక లేదు
ఎక్కడ మీది?
మాది.
ఎక్కడమ్మా? అశోక్ నగర.
కొత్త పంపులు వేసారండి, కొత్త పంపులకి నీళ్ళు వస్తలేదండి.
సీని గారు ఏంటిది?
డ్రైన్లో మొన్న ఎస్టిమేట్ వేయించామండి. ఇప్పుడు చాలా 300 సంవత్సరాల నుంచి డ్రైన్ లేదు మీకు.
లేదు సార్.
మీకు సగం నుంచి సగం లేదు, సగం నుంచి
అందుకే మేము వచ్చాం సార్.
మీకు వెంకటలక్ష్మి రెస్టారెంట్
ఇంకేంటి మనకు కావాల్సింది?
మనకి నీళ్ళు వెళ్తా లేదు సార్.
ట్రైను. అదే
ట్రైన్ కూడా చేసామన్నారు.
సరే సరే అమ్మా, అలాగే నేను చూస్తా, నేను చూస్తా, నేను చూస్తా.
బ్యాగ్ ఉంచుకోండి అయ్యారు.
మీరు గుర్తుపెట్టుకున్నారు
మా పేట అంతా మీదే.
ఎమ్మెల్యే గారి సమక్షంలో ట్రైన్ కూడా చేద్దాం.
చూస్తా.
డ్రైన్ల గురించి కూడా.
వచ్చి కోట్లు వేసారన్నారండి.
చెప్పు మరి, మళ్ళీ ఎలా నా మీద పడతారు
మాట్లాడతా. ఎక్కడ మీది? ఎక్కడ
మాది చేపలు పెట్టండి.
ఏంటమ్మా ఏంటి
ఇల్లు స్థలం వచ్చినట్టు ఇచ్చినట్టు లేదన్నారు.
ఇల్లు స్థలాలు ఇస్తారమ్మా? ఇస్తారు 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 ఇస్తారు.
మా ఆయన గారు పని చేయలేకపోతున్నాడండి. మా ఆయన గారు పింఛను వచ్చింది.
ఎలా కాదమ్మా, మీరు ఇలా చెప్పడం కాదు. మీకు ఏ సమస్య ఉందో తెల్లకాగితం మీద రాసిస్తే నేను సంబంధిత అధికారికి పంపిస్తా. మీరు ఇలా నాకు చెప్తే ఎలా చెప్పండి, నేను ఎలా చేయని చెప్పండి.
ఆపేశారండి.
రిజిస్ట్రేషన్ చేశారు, ఇవ్వలేదండి.
ఏంటమ్మా
5 సంవత్సరాలు అవుతుంది. ఇళ్ళ స్థలాలు
అది ఆ గవర్నమెంట్ లో
పెట్టుకోండి, ఇప్పుడు
ఇచ్చారండి, ఇవ్వలేదు.
ఇచ్చారు సార్.
మీరు ఇళ్ళ స్థలాలు పెట్టుకోండి.
పెట్టామండి, పట్టిని వచ్చినాయి కాదండి,
ఎమ్మెల్యే
సరే అమ్మా, అలాగే మీరు రాసివ్వండి అమ్మా, ఈ సమస్య ఏది ఉందో రాసివ్వండి.
ఇచ్చారంటే పైపులు
ఇగో వాయిస్ హాస్పిటల్ ఖానాపురం రోడ్లో ఉంది.
సరే, డ్రైన్ల గురించి ఒకసారి చెప్పండి సార్.
డ్రైన్లు ఇప్పుడు రావు, ఇక బడ్జెట్ రాలేదుగా.
కొత్త పంపులు వేసారు, ఒక్క చుక్క నీళ్ళు వస్తలేదండి.
అది కాదండి, డ్రైన్ శుభ్రం చేయించుకోండి.
డ్రైన్ అంటే చూడండి.